Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకం సంబంధించిన డబ్బులు, అలాగే కేంద్ర ప్రభుత్వం రావాల్సిన ఏదైతే పిఎం కిసాన్ సంబంధించిన 20 విడత సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వాటి గురించి ఈ రోజున గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు గారు మన సీఎంగా వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈ పథకం ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఏ విధంగా డబ్బులు అందజేస్తున్నారు, గతంలో ఇచ్చిన 14,000 రూపాయలు లేదంటే ఇంకా ఏదైనా పెంచుతారని చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంగీత డబ్బులు ఏ విధంగా అయితే వస్తుందో మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఏ విధంగా దీన్ని అర్హత పొందాలో అన్ని విషయాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే ఈ పథకం ఎప్పుడు ప్రారంభిస్తారో మొత్తం విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే అందజేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతుల కోసం అయితే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సంబంధించిన 6,000 రూపాయలు ప్రతి సంవత్సరం అయితే ఇస్తుంది కదా, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు 20 విడత పొందాలనుకుంటే మాత్రం ప్రతి ఒక్క రైతు అనేది ఈకేవైసీ చేసుకుని ఉండాలండి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. దాంతోపాటు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000 రూపాయలు సంవత్సరానికి అయితే ఇస్తామని చెప్పారు. అంటే ఒక పంటకి 7,000 రూపాయలు, ఇంకో పంటకి 7,000 రూపాయలు, మొత్తంగా 14,000, ఆ 6,000 మొత్తంగా 20,000 రూపాయలు అనేది మన రైతుల ఖాతాలో 3 విడతలుగా విడగొట్టి డబ్బులు అయితే ఇస్తున్నారండి. మొదటిగా సారి వచ్చేసి మనకైతే 7,000 రూపాయలు అటు కేంద్ర ప్రభుత్వం, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా 7,000 రూపాయలు కలిపి అయితే ఇస్తున్నారు. దాని తర్వాత సెకండ్ టైం వచ్చేసి ఇంకో 7,000 రూపాయలు, మొత్తంగా 14,000 రూపాయలు అయిన తర్వాత మూడో విడత సంబంధించిన డబ్బుల్లో మనకి 6,000 రూపాయలు ఇస్తున్నారండి. ఈ 6,000 కలుపుకుంటే మొత్తంగా 20,000 రూపాయల వరకే ప్రతి రైతుకి అందచేయడమే ప్రభుత్వం అయితే ముఖ్య లక్ష్యం అయితే పెట్టుకుందని చెప్తున్నారండి. సో నారా చంద్రబాబు నాయుడు గారు ఈసారి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఎవరైతే సన్నకారు రైతులు అలాగే మధ్యకారు రైతులు ఎవరైతే ఉంటారో 10 ఎకరాల లోపు ఉన్న వారు మాత్రమే ఈ పథకంకి అయితే అర్హత పొందడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వారికి అయితే ప్రజెంట్ ఎలాంటి డబ్బులు అయితే రావట్లేదు. ఈ పథకం మళ్ళీ ఎప్పుడు ప్రారంభిస్తున్నారంటే ఆగస్టు 15వ తారీఖు నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఈ డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళకి మళ్ళీ ఒక్కసారి డబ్బులు విడుదల చేస్తున్నట్టు తెలియడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి ఈ పథకం సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు ఏదైతే ఉందో మనకైతే అన్నదాత సుఖీభవ పథకం సంబంధించిన డబ్బులు, పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు మొత్తంగా ఈసారి వచ్చేసి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని చెప్పారండి. సో మొత్తానికి ఆగస్టు 15వ తారీఖు తర్వాత ఎంతమందికి అయితే వచ్చిందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. ఇలాంటి అప్డేట్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు పొందవచ్చు.